దుగ్గిరాల్లోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన నాగేశ్వర స్వామివారి దేవస్థానం పాత శివాలయం నందు శ్రీ ఆంజనేయ ధ్యాన యోగ మండలి కిషోర్ గురుజీ ఆదేశాల మేరకు వారి శిష్య బృందం దేవాలయం పరిశుభ్రత యోగం నిర్వహించారు. అనంతరం కిషోర్ గురుజీ ప్రవచనం చేశారు. శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి నిర్వాహకులు కిషోర్ గురుజీ ఆదేశాల మేరకు వారి శిష్య బృందం దుగ్గిరాల్లోని పాత శివాలయం మొత్తం పరిశుభ్రత యోగం నిర్వహించారు. దేవాలయ ప్రాంగణమంతా పరిశుభ్రం చేయడంతో పాటు స్వామివార్ల పూజ సామగ్రి వస్తువులు శుభ్రం చేయడం, ప్రాంగణమంతా రంగురంగుల ముగ్గులు వేసి ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. తదనంతరం కిషోర్ గురుజీ మాట్లాడారు. భక్తి 9 మార్గాల్లోని దాస్య భక్తి గొప్పదని తెలిపారు. హనుమంతుడు దాస్య భక్తి ద్వారానే శ్రీరాముని అనుగ్రహం పొందారని చెబుతూ దాస్య భక్తికి సంకేతంగా తాము గత 12 సంవత్సరాలుగా ప్రతి నెల ఒక గుడిని పరిశుభ్రత చేయడం యజ్ఞంగా భావించి నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఈవో శ్రీనివాస శర్మ, అర్చకులు యుగంధర్ నేతృత్వంలో నిర్వహించారు. పాత శివాలయం శుభ్రతా సేవలో కురపాటి నాగరాజు, ముంతా శ్రీనివాసరావు, ముంతా లక్ష్మీ కోమలదేవి, రేఖా విద్యాకుమారి, శివపార్వతి, శివకుమారి, అన్నమ్మ, శేషగిరిరావు, గౌరీశ్వరి, వేమ శివ అవధాని, ఇంకా tenali కాజీపేట, మంగళగిరి, అంగలకుదురు గ్రామ శాఖల నుండి వచ్చిన 100 మంది యోగ సాధకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాతలు శ్రీదేవి రాంబాబు, తాడికొండ తారక సుష్మా, పురుషోత్తమ కృష్ణ, వేమ శివ, గవిడి నాగేశ్వరరావు సహకారంతో స్వామివారి ప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేశారు.